మీనాకు తెలిసిన వాళ్ళు ఇంటికి వస్తారు. ఇంకా రోహిణి వచ్చేసి ప్రభావతితో ఇలా అంటుంది, అత్తయ్య ఎవరు వీళ్ళు అనగానే వెంటనే తనుండి ఎటకారంగా వీళ్ళెవరో తెలీదా నీకు, ప్రపంచంలోనే గొప్ప పూల వాళ్ళు అని చెప్పేసి వాళ్ళని అలా అవమానిస్తూ ఉంటుంది. ఇంతలోనే మీనా అయితే మజ్జిగ తీసుకొని అక్కడికి వచ్చేసి తాగమని, అత్తయ్య తాగండి అని చెప్పేసి వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళుండి, వద్దులే మీనా, మీ అత్తగారి ఇంట్లో మంచినీళ్ళు తాగినా కూడా కుడితి తాగినంత విలువ, ఏం మనుషులు వీళ్ళు అని చెప్పేసి వాళ్ళు తిట్టుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి, చిచి వీళ్ళ పీడ ఎప్పుడు విరగడవుతుందో ఏంటో నాకు అని ప్రభావతి అలా తిట్టుకుంటూ ఉంటుంది. మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇంకా మనోజ్కి రోహిణికి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు. ఇద్దరు గదిలోకి వెళ్ళగానే మనోజ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, రోహిణి నిన్ను ఒకటి అడగాలి అని చెప్పి అనగానే రోహిణి ఉండి, అడగండి ఏంటో, నా దగ్గర మీకు భయం ఏంటి, మొహమాటం ఏంటి, ఏదైనా చెప్తాను అని రోహిణి అంటుంది. అప్పుడు మనోజ్ ఉండి, నీకు ఆ పియ్యే గాడు తెలుసు కదా, వాడు నీకే కదా ఫోన్ చేసింది, నువ్వెందుకు వాడు తెలియదు అని అబద్ధం చెప్పావు, వాడి భార్య ఫోన్ చేసిందని ఎందుకు చెప్పావు అని చెప్పేసి మనోజ్ మైండ్లో ఒక డౌట్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి రోహిణి ఏం సమాధానం చెప్తుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియో.